అండ్ ఈ అన్నంలోకి చింత తొక్కు చింతకాయ పచ్చడి వేసుకు తింటే ఎలా ఉంటుంది అంటారు? సూపర్ ఉంటుందండి. సంవత్సరం పాటు నిలవ ఉండి చింత తొక్కుని ఎలా చేసుకోవాలి ఏటి అనేది చూసేద్దాం. సంవత్సరం ఏంటండి, చాలా రోజులు చాలా సంవత్సరాలు నిల్వ ఉంటుంది ఇది. ముందుగానే మనం ఒక కేజీ చింతకాయలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసాను. కడిగేసి ఆరబెట్టేసానండి కాటన్ క్లాత్ మీద. వచ్చిని కత్తిపీట తీసుకుని చక్కగా పైన చెక్క అంతా తీసేసుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకోవాలండి. మరి రుచిగా పచ్చడి తినేయాలనుకుంటే చేసుకోవాలి కదండి, తప్పదు కదా మరి. కొద్దిమంది అయితే పైన తొక్కతో అయితే పెట్టేస్తారండి. నాకు అలా ఇష్టం ఉండదు, ఇలాగే చేస్తాను నేను. ఇలాగా పైన తొక్కంతా తీసేసిన తర్వాత వాటిని కొంచెం ఉప్పు వేసేసేయాలి. ఒక రెండు వందల గ్రాములు, కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు వేసేసి చక్కగా వాటిని పసుపు వేసి ఉంచేయండి. రెండు రోజులు ఉంచేసేయండి. రెండు రోజులు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా ఇలా ఊపితే సరిపోద్ది. ఇలాగ అయిపోయిన తర్వాత కచ్చా పచ్చాగా రోట్లో రుబ్బేసుకోండి. రోట్లోని రుబ్బినప్పుడు తడి ఉండకూడదండి. తడి ఉంటేని పాడైపోద్ది. నిల్వ తడి అస్సలు తగలకూడదండి నిల్వ పచ్చళ్ళకి. ఇలాగ కొద్దిగాని కొడితేని మనకి లోపల గింజలు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు మనం మెత్తగా చేసుకోవచ్చు. కొంచెం ఇలా అనగానే గింజలు డొక్కు డొక్కు మంట వచ్చేస్తాయి. చూసారా? చూసేయండి, వచ్చేస్తున్నాయి. మనం గిన్నెలోకి ఒక ప్లేట్లోకి తీసేసుకుని గింజలన్నీ సెపరేట్ చేసేసి మళ్ళీ గుజ్జును ఒకసారి మెత్తగా చేసేసుకుందాం. గింజలు బయటకు వచ్చేసినాయి. గింజలు పాడేయకుండా తినచ్చండి, బాగుంటాయి ఉప్పు ఉప్పుగానే. నేను పాడేయను, బాగుంటాయి. కొద్ది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని లేదంటే ఎండబెట్టేసుకుని తినేస్తాను అనమాట. గింజలు చూసారా ఎలా వచ్చేసినాయో? అలాగా గింజలన్నీ సెపరేట్ చేసేసుకున్న తర్వాత గుజ్జుని మళ్ళీని మనం మెత్తగా చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుని మిగిలినవి కూడా ఆడేసుకుందాం చక్కగానే. ఇలాగా ఈ గుజ్జు చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు కలుపుకుంటే పచ్చడి ఊరికి ముందే అన్నీ కలిపేసుకుని పెట్టేసుకోక్కర్లేదండి. ఇలా గుజ్జు ఉంచుకుని మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చింతకాయ పచ్చడి చక్కగానే నూరుకుని మళ్ళీ పొడాలు అవి కలుపుకుని పచ్చడి పెట్టేసుకోవచ్చు. ఫ్రెష్గా ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంలో కొంచెం చింతకాయ పచ్చడి వేసుకుంటే భలే ఉంటుంది. నోటికి రుచిగా లేనప్పుడు చింతకాయ పచ్చడి వేసుకుంటే అబ్బో అబ్బో జన్మధన్యం అయిపోయినట్టే ఉంటుందండి బాబు. అలాగా మెత్తగా నూరేసుకోవాలండి. మెత్తగా నూరేసుకుని మనం ఒక డబ్బాలోకి అది ఆల్రెడీ మనం పెట్టుకున్నాం చూసారా, దాంట్లో వేసేసుకోండి. అలాగా ఇంకా ఉప్పు అది వేసేస్తాం కాబట్టి పచ్చడి కలుపుకున్నప్పుడు మనం కారాలు పండు మిరపకాయలు ఏదైనా వేసుకోవచ్చు, కానీ ఉప్పు వేసుకోక్కర్లేదండి. సరిపడా ఉప్పు ముందే వేసేసుకుంటాం కదా, అందుకోసం. ఉప్పు సరిపడా వేసుకోకపోతే అక్కడ మనకి నిలవ ఉండదండి, పచ్చడి పాడైపోద్ది. గుజ్జు అంతా తీసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదండి, బయట పెట్టేసుకున్నా చాలా బాగుంటుంది. అంతేనండి, చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుని తినేయడమేనండి పచ్చడి చేసుకుని.